బోర్డు మెంబర్ నరేష్ టీటీడీ ఉద్యోగిని దుర్భాషలాడారని వచ్చిన వార్తలపై వాస్తవాలు వెల్లడయ్యేలా ఘటన జరగక ముందు సీసీ కెమెరా ఫుటేజీలు బయటకు రాలేదని, ఒక నాయి బ్రాహ్మణుడు పాలక మండలి సభ్యుడు కావడం పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నారని నాయి బ్రాహ్మణులు ఆవేదన వ్యక్తం చేశారు. జనసేన పార్టీ నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఆవులపాటి బుజ్జిబాబు, మహిళా క్షురకుల సేవా సంఘం వ్యవస్థాపకురాలు కె రాధాదేవి Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో గురువారం ఉదయం Tirupati నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం సెక్రటరీ శివకుమార్, కమిటీ మెంబర్లు మధు, తాతారావుతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు.
మన కుప్పానికి చెందిన వైద్యం శాంతారాం గారికి పాలక మండలి సభ్యులుగా ఇచ్చినందుకు, అదేవిధంగా బీజేపీ పార్టీ కె నరేష్ గారికి పాలక మండలి సభ్యులు ఇచ్చినందుకు వారికి మేము జీవితాంతం రుణపడి ఉంటాం. ఈ మధ్య తిరుమల Tirupati దేవస్థానం ఉద్యోగులు వారికి మా బోర్డు మెంబరు విధంగా దుర్భాషలాడారని చెప్పి ఈ సోషల్ మీడియాలో వక్రించడం చేసి దాన్ని మాత్రం చూపించారు. దానికి ముందు తిరుమల Tirupati దేవస్థానంలో సీసీ కెమెరాలన్నీ విజిలెన్స్ వారు పర్యవేక్షణలో ఉంటాయి. దానికి పది నిమిషాల ముందు మహద్వారం గుండా ఎవరెవరు వెళ్ళారు, ఎందుమంది వెళ్ళారు అని ఎక్కడా సీసీ ఫుటేజ్ బయట చూపించలేదు. అదేవిధంగా తిరుమల Tirupati దేవస్థానంలో మహద్వారం గుండా వెళ్లకుండా ఉండేదానికి ఆయనేమి మామూలు భక్తుడు కాదు, పాలక మండలి సభ్యులు, వారికి అవకాశం ఉంటుంది. అది కూడా మీరందరూ గుర్తించాలి. మా నాయ బ్రాహ్మణుల తరపు నుంచి మేము మాకు పాలక మండలి సభ్యులు రావడం ఆలస్యం, మమ్మల్ని ఎందుకో పాలక మండలి సభ్యుల్లో నాయ బ్రాహ్మణులకి చోటు కల్పించడం కూడదా, ఇది ఎక్కడ న్యాయం లేదా? అలా కల్పించిన తర్వాత కూడా మా కులాన్ని ఇంత వివక్ష చేయడం మేము రాష్ట్ర వ్యాప్తంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా మా బోర్డు సభ్యులు గారు కూడా తిరుమల Tirupati దేవస్థానంలో ఒక సముచిత స్థానం ఉన్న బోర్డు సభ్యులు, ఆయన కూడా సరే టీటీడీ దేవస్థానంతో ఎంతో సన్నిహితం. అసలు బోర్డు మెంబర్ అయిన వెంటనే కళ్యాణకట్టకు వెళ్ళి ఒక బోర్డు మెంబర్గా ఫస్ట్ నాయ బ్రాహ్మణులు సమస్యలు అడిగిన వ్యక్తి మా కె నరేష్ గారు. తిరుమల Tirupati దేవస్థానంలో నాయ బ్రాహ్మణులకి మంచి సముచితం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోడీ గారికి మా నాయ బ్రాహ్మణ సంఘం హర్షం వ్యక్తం చేస్తుంది.
నరేష్ గారి ముందరున్నటువంటి అటెండరు బోర్డు మెంబరు డోర్ తీయంటే బోర్డు మెంబర్ అయితే ఏంటి అటు వెళ్ళమని చెప్పు అని అనడము, అంతవరకు కూడా నరేష్ గారు అక్కడ సైలెంట్గానే ఉన్నారంట. వెనకాల జేఈఓ గారు ఉన్నారు, ముందర వాళ్ళ అటెండర్ ఉన్నారు. అందరూ చెప్తుంటే కూడా ఆయన హార్ష్గా మాట్లాడిన తర్వాత ఆయన కోపం వచ్చి ఇదేంది ఇది ఇంత అవమానం చేస్తూ ఉన్నాడని చెప్పి అంత హార్ష్గా మాట్లాడాలంటే అంత వెనక ఏదో ఆర్గ్యూ జరిగే ఉంటుంది. కాబట్టి అది ఏం జరిగింది ఏమన్నది ఆర్గ్యూని బయట తీస్తే ఖచ్చితంగా ఆయన క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే తను కూడా అంటున్నాడు, నేను కూడా పొరపాటుగా మాట్లాడి ఉండొచ్చు, వాళ్ళు బాధపడి ఉండొచ్చు, నేను తప్పకుండా నేను క్షమాపణ చెప్తాను, కానీ అంతకుముందు ఏం జరిగిందనేది వీడియోని రిలీజ్ చేయమని చెప్పండి అని.